హాయ్ అండి, welcome to simple life with Mani. అందరికీ నమస్తే. ఈరోజు రెసిపీ పొన్నగంటి కూర ఫ్రై. దానికి పొన్నగంటి కూర తీసుకున్నానండి, ఒక 2 కట్టలు ఇవి. ఇలా ఆకుల్ని వలుచుకోవాలన్నమాట. శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి శుభ్రంగాన. దానికి 3 ఉల్లిపాయలు ఇలాగ తరిగి పెట్టుకున్నాను గుండుగాన. శుభ్రంగా ఆకు కడుక్కోవాలన్నమాట. పొన్నగంటి కూర శుభ్రంగా కడుక్కొని కోసుకోవాలి. నెక్స్ట్ కళాయి పెట్టుకుందాం, గ్యాస్ వెలిగించి. దీంట్లో ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ హీట్ ఎక్కాలి. తెల్లుల్లిపాయలండి ఒక పాయ తీసుకున్నాను, రెబ్బలుగా వలుచుకొని వేసుకోవాలి. కొంచెం చితగ్గొట్టాలన్నమాట, లేకపోతే తుల్లుతాయి. కొంచెం వేగాలి. నెక్స్ట్ శనగపప్పు ఒక 2 స్పూన్స్ వేసుకున్నాను, కొంచెం వేగాలి. నెక్స్ట్ మినపప్పు ఒక స్పూన్, ఆవాలు ఒక స్పూన్, జీలకర్ర ఒక స్పూన్. ఇవి ఒక్కసారి వేగాలండి. నెక్స్ట్ ఎండుమిర్చి ఒక 4-5 వేసుకున్నాను కట్ చేసుకొని. నెక్స్ట్ ఏమో పచ్చిమిర్చి వేసుకోవాలి, కొంచెం వేగాలి ఇవి. ఉల్లిపాయలండి, ఉల్లిపాయలు ఎర్రగా వేగాలి. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేయించుకోవాలి. కారం మీ టేస్ట్ తగ్గట్టుగా మీరు వేసుకోండి. వేగిపోయి ఉల్లిపాయలు. పసుపు కొంచెం వేసుకోవాలి.
కారం కొంచెం మీ టేస్ట్ తగ్గట్టుగా మీరు వేసుకోండి కారం. సాల్ట్ ఒక స్పూన్ వేసుకున్నాను, చిన్న స్పూన్ తోటి. ఒకసారి వేగాలి, అటు ఇటు కలిపితే సరిపోతుంది. నెక్స్ట్ మనం కడిగి పెట్టుకున్నాం కదండి పొన్నగంటి కూర, ఇందులో వేసుకోవాలి. ఉల్లిపాయల్లో వేసుకోవాలి తాలింపులోని. శుభ్రంగా 2-3 సార్లు కడగాలి, కడిగి పెట్టి ఉంచుకోవాలన్నమాట. ఇది ఈ పొన్నగంటి కూర మనకి కళ్ళకు చాలా మంచిది, కంటి చూపుని మెరుగుపరుస్తుంది. ఇప్పుడు దీన్ని శుభ్రంగా కలుపుకోవాలి. శుభ్రంగా కలుపుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాలు అలా వేగనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఉంచుదామండి, అలా వేగనివ్వాలి. ఒక 10 మినిట్స్ అలా వేయించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇలాగా దగ్గరగా ఎర్రగా వేగినంత వరకు వేయించుకోవాలి. ఇలా బాగా వేగాలన్నమాట. వేగిపోయిందండి కూర.
అయిపోయింది. ఇంకా ఇది వేగిపోయింది, బౌల్లో తీసుకుంటాను. గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాం అండి. అయిపోయింది, కర్రీ అయిపోయింది. ఇలా దగ్గరికి వేగిపోతే ఆపేయడమే గ్యాస్. దీంట్లో తెల్లుల్లి ఎక్కువ వేసుకుంటే టేస్ట్గా ఉంటుంది. అయిపోయిందండి. ఎంతో రుచిగా ఉండే పొన్నగంటి కూర రెడీ అయిపోయింది. ఈ రెసిపీ ఒకసారి ట్రై చేయండి, చాలా మంచిది, హెల్త్ పరంగా చాలా మంచిది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.